సరిగ్గా చేయాలి సార్, అర్థమైందా? ఎంకరేజ్ చేయండి రా, చప్పట్లు కొట్టండి రా. కానీ కానీ రా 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 కానీ.
ఇలా పట్టుకున్నాడా, ఆ తర్వాత ఇలా తిప్పాడా, ఆ తర్వాత ఇలా చేసి చేతులు మార్చుకుని.
అమ్మమ్మో అబ్బో నిన్ను పొడిచినట్టు నటించమని చెప్పాను రా, నువ్వు నిజంగానే పొడిచి పారేసావా? రేపు పోలీసులు వచ్చి అడిగితే ఎవరు సమాధానం చెప్పేదే?
నువ్వా? రే వీడేరా వాడు?
వాడంటే ఎవడురా?
వీడొకడు. రే వేసేంట్రా. ఏయ్ రుద్ర, పాత లెక్కలు తేల్చుకోవడానికి వచ్చావా? నువ్వు అనుభవించింది సరిపోదా? నా తమ్ముడే లేపేస్తావా? నీ చావు నా చేతుల్లోనేరా.
అన్నా, నువ్వేదో ఐస్ అమ్ముకునేవాడు అనుకున్నా,
కానీ అందరినీ ఉతికే ఐసీయూకే పంపించేసావన్నా.
నువ్వు భూమి మనుషుల్నే ఇట్ట కొట్టి అసలు భూమి మీద లేకుండా చేసి పారేసావే. అప్పుడు నీ రేంజో నీ దగ్గర ఎస్టేట్ గా చేరతా అన్నా. భూమి ఎక్కడెక్కడికి వెళ్తాడో, భూమి మనుషులు ఏమేమి పనులు చేస్తారో అన్ని డీటెయిల్స్ నాకు తెలుసు. నన్ను నీతో ఉంచుకుంటే నీకే మంచిది.
ముందుకెళ్తే నుయ్యి, వెనకొస్తే గొయ్యి. అన్నా, నీ గురించి బయట ఎవరికి చెప్పనన్నా, నన్ను వదిలే అన్నా. అయ్యో.
భూమి గురించి అన్ని డీటెయిల్స్ తెలుసా నీకు?
అన్నీ తెలుసు.
రా నాతో.
ఫస్ట్ పెగ్గు, అలాగే ఫస్ట్ కిస్సు, దాని కిక్కే వేరు సార్. సార్, మీ పాటికి మీరు ఆయన జాగ్రత్తగా చూసుకుంటే మా దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. ఆయనతో ఏగలాగా చస్తున్నాం సార్. ఎవరు సార్ ఆయన? ఎప్పుడు చూసినా ఉంటే మందులో ఉంటున్నారు, లేదా అదేనో పోగొట్టుకున్న వాళ్ళ ఉంటున్నారు.
అది కూడా పర్లేదు సార్, ఎక్కడికి వెళ్తున్నారో ఎక్కడికి వస్తున్నారో తెలియట్లేదు. ఆ రోజేమో ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు.
సార్ చెప్తే నమ్మరు, ఫుల్ మందులో ఓ రోజు బస్కీలు తీస్తున్నారు. అలా చేస్తే ఆరోగ్యం ఏమవుతుంది చెప్పండి?
మీరెందుకు తాగుతున్నారా?
ఎందుకు తాగుతున్నావా? మత్తుగే సార్.
రుద్ర ఎందుకు తాగుతున్నాడో తెలుసా? వాడిలో ఉన్న బాధను మర్చిపోవడానికేరా. వాడుకున్న సమస్యలు కనుక మీకున్నాయనుకోండి, ఒక్కరోజు కూడా ప్రాణాలతో ఉండరు. ఒక్క నిర్ణయం వాడి జీవితాన్ని మార్చేసింది. విధి.
లండన్ క్లయింట్స్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రాజెక్ట్ చాలా ఇంప్రెసివ్గా ఉందన్నారు. సో మీరు యూకేకి వెళ్ళి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అక్కడుండి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నారు. ఏంటి, హ్యాపీయేనా?
సార్, క్లయింట్కి నా ప్రాజెక్ట్ నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మీరు తప్పుగా అనుకోకండి, నాకు ఫారెన్కి వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు సార్.
What's wrong Rudra? ఇలాంటి ఆపర్చునిటీ కోసం ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా? మీరు కనుక యూకే వెళ్ళి వాళ్ళతో కోఆపరేట్ చేసి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే మన company profit around twenty percent increase అవుతుంది and your salary will be in pounds.
Sir, company, నా శాలరీ, వీటన్నిటికంటే మా అమ్మ నాన్న నాకు చాలా ముఖ్యం సార్. వాళ్ళకి వయసు మీద పడుతోంది. ఈ టైంలో వాళ్ళతో ఉండకుండా ఫారెన్కి వెళ్ళడానికి నిజంగా నా మనసు ఎందుకోనో ఒప్పుకోవట్లేదు సార్.
ఏ కుటుంబం కోసం రుద్ర ఫారెన్ వెళ్ళనన్నాడో సరిగ్గా అప్పుడే
ఏమండి?
దాసు దాసునే నేను వెతుకుతున్నాను.
ఏమండి? ఏమైందండి మీకు? నేను చూస్తూనే ఉన్నాను. కొన్నాళ్లుగా అబ్బాయితోనూ నాతోనూ మీరు సరిగ్గా మాట్లాడడం లేదు. ఫోన్ వస్తే దూరంగా వెళ్ళి మాట్లాడుతున్నారు. శక్తి రిసెప్షన్ కూడా రాలేదు. మీ సమస్య ఏమిటో చెప్పండి.
సమస్య లేదు ఇందిరా, ఆఫీసులో కొంచెం.
ఇలా చూడండి, నా దగ్గర మీరేదో దాస్తున్నారు. అబద్ధం చెప్పకండి.
అబద్ధం చెప్తున్నానా? అబద్ధం చెప్తున్నానట.
నేనెందుకు అబద్ధం చెప్తాను? ఎందుకు చెప్పాలి? దాసు మనల్ని మోసం చేశాడు ఇందిరా.
దాసన్నయ్యా?
అవునిందిరా, మనం బస్ ట్రావెల్స్ ప్రారంభించడానికి ఆరు కోట్లు అప్పు చేశాం కదా, ఆ డబ్బుతో పారిపోయాడు వాడు.
అయ్యో,
నెల రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. సరే అని ఇంటికెళ్ళి చూస్తే ఇల్లు కూడా ఖాళీ చేసేశాడు. దాసు గురించి ఎవరిని అడిగినా వాడు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియలేదు. ఈతిరాజులు మొదటి నెల వడ్డీ కోసం ఫోన్ల మీద ఫోన్లు చేశాడు. రొటేషన్ కోసం ఉంచిన డబ్బుతో మొదటి నెల వడ్డీ కట్టాను. మరి వచ్చే నెల రూపాయ రెండు రూపాయల ఆరు కోట్ల రూపాయలు.
కోట్లు.
మనం ఎవరికి ఏ ద్రోహం చేశాం? ఇన్నాళ్ళు తోడుగా ఉన్న స్నేహితుడే ద్రోహం చేశాడు.
మీరు వచ్చి కూర్చోండి, రండి
అది తట్టుకోలేకపోతున్నాను.
కూర్చోండి. ఇలా చూడండి, చూడండి, మన అబ్బాయి ఉన్నాడు, నేనున్నాను, మీరు దేనికి దిగులు పడకండి.
ఇప్పుడు ఏం చేయాలి?
మాకు మీరేనండి ముఖ్యం.
వాణ్ణి ఎక్కడ వెతకను?
డబ్బుదే ఉందండి, ఏదో ఒకటి చేద్దాం.
ఇలా చూడు, రుద్రకి ఏం తెలియకూడదు. వాడితో ఏం చెప్పొద్దు.
లేదండి, నేను చెప్పను, మీరు ఏడవకండి.
వాడు ఇప్పుడే బాధ్యతగా పనిలోకి వెళ్తున్నాడు.
ఏమండి, ఏమైందండి?
కొంచెం మంచినీళ్ళు ఇవ్వు.
ఇదిగోండి, తాగండి. అయ్యో, ఏమైందండి? ఏమిటో చెప్పండి, ఏమిటో చెప్పండి. చికాగ్గా ఉందా? గాబరాగా ఉందా? రే రే రుద్ర, రుద్ర త్వరగా రా రుద్ర.
మా మా అమ్మా
ఏమండి, ఏమైందండి? నన్ను చూడండి, ఏమండి, ఏమిటో చెప్పండి, నాకు భయంగా ఉంది, గుండెల్లో నొప్పిగా ఉందని అన్నారు.
నాన్నా, అమ్మా ఏమైందమ్మా? నాన్నా నాన్నా, అమ్మా బండి తాళం ఎక్కడమ్మా?
ఏమండి, నన్ను చూడండి, హాస్పిటల్కి వెళ్దాంరా, త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం. ఏమండి, ఏమండి చూడండి, అయ్యో భగవంతుడా, ఏమండి,
ఏం కాదు ఏం కాదు, హాస్పిటల్కి తీసుకెళ్దాం పద. నాన్న పద నాన్న, వెళ్దాం రా రా నాన్న, వెళ్దాం రా.
మెల్లగా
నేనున్నా నాన్న, ఏం కాదు నాన్న.
మెల్లగా.
నాన్న నాన్న
ఏమండి, అయ్యో, ఏమిటిది?
నాన్న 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 ఏమైందిరా నాన్న?
ఏమండి, రండి రండి, హాస్పిటల్కి వెళదాం. ఏమండి, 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 ఏమిటి ఏమైందండి?
నాన్న ఏమైందిరా నాన్న? నాన్న
ఏమండి?
నాన్న
అయ్యో,
నాన్న.
ఒకవైపు మోసం చేసిన దాసును రుద్ర వెతుకుతుంటే ఇంకోవైపు తీసుకున్న డబ్బును తిరిగివ్వమని యతిరాజులు రుద్ర వాళ్ళమ్మను బెదిరించాడు. కుటుంబ పరువును కాపాడటానికి, నాన్న అప్పును తీర్చడానికి రుద్ర ట్రావెల్స్ అమ్మటానికి నిర్ణయించుకున్నాడు.
ఇదిగోండమ్మా చెక్.
వెళ్ళొస్తాం.
ఏ కుటుంబం కోసం రుద్ర ఫారెన్కి వెళ్ళనని చెప్పాడో అదే కుటుంబం కోసం ఫారెన్ వెళ్తానని మేనేజర్ కాళ్ళు పట్టుకున్నాడు. కానీ అంతలో
బాబు, ఎవరు మీరు?
రే తాళం వేయరా.
అయ్యో అయ్యో, వద్దు, తాళం వేయొద్దు.
రే త్వరగా రా, ఎంతసేపు?
అయ్యో, తాళం వేయొద్దు, వద్దు బాబు, బాబు నేను చెప్పేది వినండి, తాళం వేయొద్దు బాబు, బాబు తాళం తీయమని చెప్పండి, మా అబ్బాయి వచ్చేస్తాడు.
అయ్యే ఓ ఏదైనా అక్కడ మాట్లాడుకో. చేయి చేసి డబ్బు తీసుకున్నారుగా, ఇప్పుడు అవమానంగా ఉందా? నువ్వు నీ కొడుకు వెళ్ళి అన్న దగ్గర తాళాలు తీసుకోండి. రే రండ్రా.
వద్దు బాబు, బాబు నేను చెప్పేది వినండి.
ఏ పోవే. రే చూసారా, వచ్చాడ్రా కొడుకు.
వద్దు వద్దు, వదిలేయ్, వాడు వదిలే, వదిలేరా.
మా అమ్మ మీద చెయ్యేస్తావా?
వీళ్ళ నాన్న ఆరు కోట్లు తీసుకున్నాడు. వడ్డీతో ఈ రోజుకి ఏడు కోట్లు అయింది. ఇప్పుడేదో ట్రావెల్స్ అమ్మి మూడు కోట్లు ఇస్తానంటున్నాడు. మిగతా నాలుగు కోట్లు ఎప్పుడు ఇస్తాడో అడిగి చెప్పండి.
నువ్వేమంటావయ్యా?
సార్, నేను లండన్కి వెళ్ళి పనిచేద్దాం అనుకుంటున్నాను. నెలకు ఐదు లక్షల జీతం. ఆ జీతం అలాగే ఈయనకి ఇచ్చేస్తాను సార్.
రే రే, ఏంట్రా ఇది లంటన్ అంటున్నావు? రే
మా మా అందరూ చూస్తున్నారు, సైలెంట్గా ఉండమ్మా.
వాడు చెప్పే అబద్ధాలు విని మోసపోవడానికి నేను రెడీగా లేను.
మన ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
వీడేమంటున్నాడు రా?
మా మా ఉండమ్మా, నేను చెప్తున్నాను కదా.
మీరేం కంగారు పడకండి. నువ్వు ఉండవయ్యా, నేను అడుగుతాను. ఏదైనా ప్రూఫ్ ఉందా?
ఉంది సార్, ఒక్క నిమిషం. ఇది నేను లండన్కి వెళ్ళడానికి ఆఫర్ లెటర్ సార్.
ఇదిగో ఎత్తిరాజులు, నిజమే చూడు.
ఇది కరెక్ట్గానే ఉంది, కానీ నాకెందుకు అనుమానంగా ఉంది.
వీడిని కుమ్మితే కానీ దారికి.
నాకు నా డబ్బు కావాలి.
సార్, ఏంటి సార్ ఈ అన్యాయం? మూడు కోట్లు ఇప్పుడు ఇచ్చేస్తానని చెప్పాడు. ఈయనకి ఇవ్వాల్సిన మిగతా నాలుగు కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళి సంపాదించి త్వరలోనే ఇచ్చేస్తానంటున్నాడు. దానికి కూడా ఒప్పుకోకపోతే ఎలా చెప్పండి?
ఇలా చూడు, నువ్వు కొంచెం తగ్గాలి. వచ్చే డబ్బును తీసుకోవడం మానేసి ఊరికే గొడవ చేయకయ్యా.
సరే, మీరు చెప్పారని ఒప్పుకుంటున్నాను, కానీ నోటితో చెప్తే ఒప్పుకోను. తల్లి కొడుకుల్ని రాసిచ్చి వెళ్ళమనండి.
మా ఆగమ్మా, అమ్మా
మీ అబ్బాయి ఊరికి వెళ్తాడట, లండన్కి వెళ్తాడట. మీరు చెప్పకుండా వదిలేసి వెళ్ళిపోయారు. వాడు చెప్పి వెళ్తానంటున్నాడు. అందరు నన్ను వదిలి వెళ్ళిపోండి, నేను ఒంటరిగా ఉండి చస్తాను. అందరూ
మా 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 నేను చెప్పేది కొంచెం వినమ్మా.
నేను చెప్పేది నువ్వు విను, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ ఇల్లు అమ్మేసి అప్పు తీర్చేద్దాంరా. ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకుని ప్రశాంతంగా ఉందాం.
ఏంటి ఇల్లమ్మాలా? మా ఏం మాట్లాడుతున్నావు?
మా మా నగలు, కార్లు, ట్రావెల్స్ అన్నీ పోయాయి. ఈ ఇల్లు కూడా అమ్మేస్తే ఇక కొడుగ్గా నేనుండి ప్రయోజనం ఏంటి? మా నాన్న ఎంతో ఆశగా ఈ ఇల్లు నీకు కొనిచ్చారమ్మా, ఈ ఇంటిని అమ్మొద్దమ్మా. రే చెప్పరా, అర్థం చేసుకోవట్లేదు.
అమ్మా, వీడు ఉద్యోగంలో చేరిన కొన్ని రోజులకే ఆ లండన్ ఆఫర్ వచ్చింది. అప్పుడు వద్దని చెప్పేశాడమ్మా. ఇప్పుడు ఆ హెచ్ఆర్ కాళ్ళ వెళ్ళపడి ఎలాగో అతను ఒప్పించాడు. మీకు విషయం చెప్పనా? ఈ లోకంలో నీకు ఎవరిష్టమని అడిగితే వీడు అమ్మ అనే చెప్తాడు. అలాంటి మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్తున్నాడంటే కొంచెం అర్థం చేసుకోండి అమ్మా.
మా ఏ ఇంద్రాణి,
ఏమైంది?
ఏం లేదు, నిన్న ఇంట్లో ఒక ప్రాబ్లం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది.
పోలీస్ స్టేషన్ వరకు వెళ్లాల్సొచ్చింది, గొడవైంది. లండన్ వెళ్ళి అప్పు తీరుస్తానని ఒప్పుకున్నావు, అంతే కదా? ఆరు సంవత్సరాలు ఇలా వెళ్ళిపోతాయి. ఇది మన కుటుంబం. మన అమ్మని నేను భద్రంగా చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా వెళ్ళిరా. నువ్వు లండన్కి వెళ్లే ముందు నన్ను పెళ్లి చేసుకుని వెళ్ళు. పెళ్లి చేసుకుని వెళ్ళు.
ఆటలుగా ఉందా?
ఏ తప్పే ఉంది, ఎందుకు ఇలా సిగ్గుపడుతున్నావు?
కామెడీ చేయకు. హే, అసలే ఇంత టెన్షన్లో ఉంటే నువ్వేంటి పెళ్లి గిల్లి అని?
అవన్నీ నాకు తెలీదు, పెళ్లి చేసుకుని వెళ్ళు.
అయితే అమ్మతో వెళ్ళి నువ్వే మాట్లాడు.
అమ్మ నేను మేనేజ్ చేస్తాను లేరా.
ఏ నువ్వు చాలా తొందరపడుతున్నావు.
రా రా.
ఏ ఏ.